Hello friends, welcome back to our channel. అంతరిక్ష ప్రయోగాల్లో ఇస్రో దూసుకువెళుతోంది. అత్యాధునిక సమాచార ఉపగ్రహం ప్రయోగాన్ని ఎలాన్ మస్క్ సంస్థ ద్వారా విజయవంతంగా నిర్వహించింది. 4700 కిలోల బరువుండే ఈ శాటిలైట్లను మోసుకువెళ్లే సామర్థ్యం ఇస్రో వద్ద ఉన్న రాకెట్లకు లేకపోవడంతో SpaceX సహకారం తీసుకుంది. మంగళవారం ఉదయం ఈ ప్రయోగం ఫ్లోరిడాలోని కేప్ కెనారవెల్ నుంచి ప్రయోగించింది. హసన్లోని ఇస్రో ఫెసిలిటీ సెంటర్కు మరికొద్ది రోజుల్లో దీని ద్వారా సంకేతాలు అందనున్నాయి. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో రూపొందించిన అత్యంత అధునాతన సమాచార ఉపగ్రహం GSAT-20 విజయవంతంగా నింగిలోకి దూసుకువెళ్లింది. ఎలాన్ మస్క్ అంతరిక్ష సంస్థ SpaceXకు చెందిన ఫాల్కన్ 9 రాకెట్ ఫ్లోరిడాలోని కేప్ కెనావెరల్ ప్రయోగ కేంద్రం నుంచి ఈ ఉపగ్రహాన్ని నింగిలోకి పంపింది. లాంచింగ్ ప్యాడ్ నుంచి రాకెట్ బయలుదేరిన 34 నిమిషాల అనంతరం ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రవేశపెట్టింది. కొద్ది రోజుల్లో కర్ణాటక హసన్లో ISRO master control facility centre ఈ ఉపగ్రహాన్ని నియంత్రణలోకి తీసుకొనుంది. ప్రయోగం విజయవంతమైనట్లు ఇస్రో వాణిజ్య విభాగం New Space India Limited chairman MD Radhakrishnan Durai Raj తెలిపారు. ప్రయోగాన్ని పర్యవేక్షించిన ఆయన GSAT-20 ఖచ్చితమైన కక్షలోకి చేరింది అని వెల్లడించారు. ఫాల్కన్ 9 రాకెట్కు ఇది 396 ప్రయాణం కాగా 4700 కిలోల బరువున్న ఈ ప్రయోగాన్ని విజయవంతంగా మోసుకువెళ్లింది. ప్రస్తుతం రాకెట్లు ఈ ఉపగ్రహాన్ని తీసుకువెళ్లేందుకు సాధ్యపడకపోవడంతో SpaceX సహకారం తీసుకున్నారు. కేప్ కెనవెరాల్లోని స్పేస్ కాంప్లెక్స్లో 2019లో ప్రత్యేకంగా అమెరికా సాయుధ దళాల కోసం ఏర్పాటు చేసిన లాంచ్ ప్యాడ్ను SpaceX అద్దెకు తీసుకుని ఈ ప్రయోగం చేపట్టింది. బెంగళూరులోని UR Rao satellite centre నుంచి ప్రయోగాన్ని పర్యవేక్షించిన ఇస్రో చీఫ్ సోమనాథ్ మాట్లాడుతూ GSAT-N2 లేదా GSAT-20 ఉపగ్రహం 14 ఏళ్ల పాటు సేవలు అందించనుంది. భూకేంద్రంలోని మౌలిక సౌకర్యాలు శాటిలైట్తో అనుసంధానం కానుందని అన్నారు. ఖచ్చితమైన కక్షలోకి ఉపగ్రహం చేరడంతో ప్రయోగం విజయవంతమైంది. ఉపగ్రహంలో ఎటువంటి సమస్యలు లేవు, సోలార్ ప్యానెళ్లు అమర్చాం అని సోమనాథ్ తెలిపారు. పరంగా ఇస్రో SpaceX మధ్య ఇదే మొదటి ప్రయోగం కావడం విశేషం. మరోవైపు ఆధునిక కా బ్యాండ్ ఫ్రీక్వెన్సీని మాత్రమే ఉపయోగించే ఉపగ్రహాన్ని ఇస్రో రూపొందించడం ఇదే మొదటిసారి. దీని రేడియో ఫ్రీక్వెన్సీ శ్రేణి 27 నుంచి 40 గిగా హెర్ట్జ్ మధ్య ఉంటుంది. ఇది ఉపగ్రహ అధిక బ్యాండ్ విడ్త్ను కలిగి ఉండటానికి వీలు కల్పిస్తోంది. భారత్లోని మారుమూరు ప్రాంతాలు, అండమాన్ నికోబార్, లక్షద్వీప్ వంటి ద్వీపాల్లోనూ ఇంటర్నెట్ సేవలను అందించడమే ఈ ఉపగ్రహ లక్ష్యం. అంతేకాకుండా GSAT-N2 ఉపగ్రహం ద్వారా విమానాల్లో వైఫై సేవలు మరింత విస్తృతం కానున్నాయి. ఇక ప్రయోగానికి వినియోగించిన 549 టన్నులుండే ఫాల్కన్ 9B5 రాకెట్లో రెండు దశల్లో పనిచేస్తోంది. ప్రయోగ వాహనం కక్ష వేగాన్ని అందుకోవడానికి దాని రెండు విభిన్న దశలు వరుసగా ప్రొపల్షన్ను అందిస్తాయి. ఈ రాకెట్ 8300 కిలోల వరకు బరువున్న ఉపగ్రహాలను జియో సింక్రోనస్ కక్షకు, 22,800 కిలోల శాటిలైట్స్ను భూమి దిగువ కక్షకు చేర్చగలదు.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.